దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, సెప్టెంబర్ పద్దెనిమిది. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరిచూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనబడెను. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం పదిహేను వచనం. స్టెఫెను సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ దేవునికి లోబడి ఉండుటకు తీర్మానించుకొనెను. కనుక పరిశుద్ధాత్మతో నిండినవాడై పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండెను. దేవుడు ఏర్పరచుకుని వారందరికీ కలుగు భాగ్యమిదే. దేవుని చిత్తమును చేయవలనను ఆశ నీ హృదయమందుండిన ఎడల ఆయన కొరకు కనిపెట్టుము. ఒక దినమున నీవు హెచ్చింపబడదు, ఆయన వలన ఏర్పరచుకొనబడిన పాత్ర వగుదువు. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనములలో యూదుల నాయకులు స్టెఫెనుకు విరోధంగా అబద్ధ సాక్షులను నిలవబెట్టినట్లు చూస్తున్నాం. స్టెఫెను మీద వారు అనేక నేరములను మోపిరి. కానీ వారు స్టెఫెను వైపు చూసినప్పుడు అతని ముఖము దేవదూత ముఖం వలె ప్రకాశించుచుండినందున ఆశ్చర్యపడిరి. వారు స్టెఫెనును అధికముగా హింసించుకొలది అతని ముఖము అధికముగా ప్రకాశించెను. అటువంటి ప్రకాశమానమైన ముఖము కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యము. Praise the Lord.